కార్యకర్తలాగా ఎంతో మంది కాపు మరి ఫాలోవర్స్ తో వారు కూడా ర్యాలీగా ఇక్కడికి విచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా మరి స్వాగతం సుస్వాగతం కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి స్వాగతం పలుకుతున్నాం. మరి అదేవిధంగా మన రమేష్ అన్న గారు, మరి హండ్రెడ్ పర్సెంట్ రమేష్ అన్న గారు ఈ కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా వాటిని మరి చూసుకుంటూ మరి ఈ కార్యక్రమం ఇంపార్టెంట్ కూకట్పల్లిలో అనే ఉద్దేశంతో వారు ఇక్కడికి రావటం, ఈ కార్యక్రమానికి విచ్చేయటం, వారితో పాటుగా హరివర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి అనేక మంది కాంగ్రెస్ నాయకులు సతీష్ రెడ్డి, మరి గంధం కరుణాకర్ నాయుడు గారు, మరి అదేవిధంగా ఒకరొకరు పేరు పేరున ప్రతి ఒక్కరు మన గాలి బాలాజీ బాలాజీ గారు, అలా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి మరి విచ్చేయటం అనేది మరి ఆనందదాయకం. ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాదాపుగా డెబ్బై ఎనిమిదవ జయంతి డెబ్బై ఎనిమిదవ జయంతి మరి ఇంత ఘనంగా వాలంటీర్గా కులాలకు మతాలకు అతీతంగా మరి వంగవీటి రంగా గారి కార్యక్రమం ఎక్కడ తలపెట్టినా కానీ రంగా నా ఇంటి వ్యక్తి, నా మనిషి, నా వ్యక్తి అనే ఉద్దేశంతో వాలంటీర్గా ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి అనేక మంది జోహార్ వంగవీటి మోహన్ రంగా. ఇక్కడ చెప్తున్నది అదే, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా నాయకుడు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పెద్దలు దండలేస్తున్నారు. ఒక్క నిమిషం. మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇంత యూనిటీగా, ముఖ్యంగా కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్, కూకట్పల్లి కాపు గొడుగు కింద అందరూ వీరు వారు అనే తారతమ్యం లేకుండా ఒక తాటి మీద నిలబడి మరి మేము చేస్తున్నామని ముక్త కంఠంతో మనందరం కూడా మనం ఎదుటి వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశమే ఈ కార్యక్రమం. మరి ప్రతి సంవత్సరం కన్నా ఇంకా ప్రెస్టేజ్గా చేయటం, ఇది అందరికీ కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి మిరియాల రాఘవరావు గారు, మరి రామకృష్ణ గారు పైన ఉన్నారు కాబట్టి ముందు రాఘవరావు గారిని మాట్లాడి వారి వారి అధ్యక్షతన మిగతా వారి అందరినీ కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ప్లీజ్.
ఈ రోజున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి ఉత్సవంలో తండోపతండాలుగా ఇక్కడ విచ్చేసిన అభిమానులకి, ఆత్మీయులకి అందరూ కూడా నిజంగా పండుగ రోజు వారి చిరస్మరణీయత మరోలేని విధంగా ఇంతమంది వారిని నివాళులు అర్పించడానికి వచ్చినందుకు వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు. మన కాంగ్రెస్ కూకట్పల్లి ఇన్ఛార్జి రమేష్ అన్న గారు, హరివర్ధన్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు, అట్లాగే అందే శ్రీరామూర్తి గారు, రాజా గారు అధ్యక్షులు, కూకట్పల్లి కాప్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు భరత్ గారు, అట్లాగే మన బుల్లెట్ రాంబాబు గారు, పెద్దలు గోపి గారు, అక్కడికి మా అన్న వాసు, ఇక్కడికి ఈ ఆర్గనైజేషన్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రంగా గారు ఈ భూగోళం ఉన్నంత వరకు వారు ఎప్పుడూ కూడా బ్రతికే ఉన్నట్టుగా ఉంటారు. వారు స్లోగన్ ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి. అంటే ఏంటంటే వారు చేసిన సేవలు ఎవరు కూడా మరవలేని విధంగా వారు సేవలు చేశారు. అదేవిధంగా వారి ఆశయాలు, ఆశయాల్లో మొదటి ఆశయం ఏంటంటే పేదలకి చిన్న పెద్ద అనుకోకుండా వారు ఎవరు వెళ్ళినా కానీ మెయిన్గా బడుగు బలహీన వర్గాలకి మాట్లాడేటప్పుడు అయితే వారు ఎటువంటి సహాయాన్నైనా అందించే విధంగా మైక్లో చెప్పండి, తర్వాత తర్వాత మైక్లో చెప్పండి. వారు అదే ఆశయాలంటే ఏంటంటే వారు చాలా ఎక్కువ చెప్పారని పెద్ద మనిషి ఇప్పుడు ఆయన చెప్తున్నారు. అది సహాయం చేయటం మెయిన్. మెయిన్ వచ్చిన వాళ్ళకి ఎవరు కూడా ఎక్కడ ఏ ప్రాంతాన్ని నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అని కాకుండా వారికి నిజంగా కూడా వారు సహాయం చేయటం వారి యొక్క గుణం. మనం దాన్ని నిజంగా కూడా ఆచరిస్తే వారి ఆశయాల్ని మనం ఫాలో అయినట్టుగా అవుతాం. అదే కాకుండా ఎంతటి పెద్ద సమస్యనైనా ఈజీగా తీర్చగలిగిన మనిషి రంగా గారు. ఈ రోజున అందరి మనసులో ఉన్నారంటే ఆ రంగా గారి యొక్క కీర్తి ఎక్కడో పాకుతుంది. మనందరం కూడా స్మరించుకోవడం.